హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? విజయ వీడియోస్కి స్వాగతం. మన వీడియోలోకి వెళ్ళిపోదాము. మనం చంక మనం లూజ్ అనేది మనం ఈ విధంగా ఆది బ్లౌజ్ ఉంటే మాత్రము మనం ఇంక చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి సంక దగ్గర ఎక్కడ కూడా ముడతలు అండ్ లూజ్ కూడా రాకుండా ఉండాలంటే వీడియోలో చూపిస్తున్న విధంగా కొలుచుకొని షోల్డర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ షోల్డర్ కానీ మనం టేప్ ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇక్కడికైతే 8 ఇంచులు అయితే వచ్చింది ఫ్రెండ్స్. మనం ఏదైతే మెజర్మెంట్ గీసి మనం పెట్టుకున్నామో కొలత అండ్ చూడండి మనం ఖర్చు అయితే కొలవకూడదు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా సంక మన డౌన్ మనం ఏ విధంగా మనం కొలుచుకోవాలి, ఎలాగ కొలుసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందో చూడండి. ఇది 31, 32, 33 సైజులకి మనం సంక డౌన్ అనేది 1.5 ఇంచులు తీసుకోవాలి. ఇంకా చిన్నది ఉంటుంది 30 లోపు అయితే 1.25 ఇంచులు అయితే తీసేసుకుంటే సరిపోయేది ఫ్రెండ్స్. ఈ విధంగా ఎక్కడికైతే మనకు వచ్చిందో మనం అక్కడ మనం మార్కింగ్ చేసుకొని ఖర్చు ఎక్స్ట్రా కోసం 1.5 అండ్ 2 ఇంచులు కూడా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది సంక మనము ఏ విధంగా మనం కొలుచుకోవాలి అన్నదైతే ఈ వీడియో అండి. షార్ట్గానే నేను తీసాను, ఎక్కువ లెంత్ అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఈ విధంగా మనం లైన్ అనేది మనం గీసుకోవాలన్నమాట. మనం షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు లేదా 5 ఇంచులు, మనం కరెక్ట్గా ఏ సైజు వరకైనా 5 ఇంచులు పెట్టేసుకొని షోల్డర్ 3 ఇంచులు అండ్ నెక్కి 2.5 ఇంచులు పెట్టేసుకుంటే మాత్రము సరిపోయేది ఫ్రెండ్స్. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఫ్రంట్ పార్ట్ రౌండ్ లోతు కూడా ఎలా తీయాలో కూడా అది కూడా మీకు వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి అయితే నేనైతే బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది నెక్ ఎంత ఉందో మనం చూసుకున్నాను. నాకైతే 9 ఇంచెస్ అండి. బ్లౌజ్ కూడా 9 ఇంచెస్ కరెక్ట్గా సరిపోయింది అనమాట. మీకు చూపిస్తున్న వీడియోలో చూడండి. మనం ఏదైనా వర్క్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు మనం ముందే నెక్ అనేది మనం కట్ చేయకూడదు ఫ్రెండ్స్, ఇది మీరు గుర్తుంచుకోవాలా. ఇది నెక్ ఎంత ఉందో మనం కొలుసుకోవాలి. అండ్ వర్క్ బ్లౌజ్ మనం ఇచ్చేసాక ఆ నెక్ ఎంత ఉందో అంత పెట్టేయచ్చు. కానీ నేనేమో బ్లౌజ్కి అండ్ అది ఇచ్చిన నెక్కి అయితే కరెక్ట్గా సరిపోయింది. ఎందుకంటే మనం వర్క్ చేయించుకున్నది అయితే మనం నెక్కి ఎంత ఉందో అంత పెట్టేయచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో అంతే, లైక్, షేర్, సబ్స్క్రైబ్.